Maoist party ప్రధాన కార్యదర్శి నంబాళ్ళ కేశవరావు అలియాస్ బసవరాజు ఎన్కౌంటర్ జరిగి ఐదు ఐదు నెలలు గడిచిపోయాయి. అయితే తాజాగా నేను కనుక్కున్న వివరాల ప్రకారం ఇది ఖచ్చితంగా విద్రోహ చర్య, ఇది ఖచ్చితంగా పక్కా ఇన్ఫర్మేషన్ తోటే వాళ్ళను రౌండప్ చేసి చంపినట్లుగా తెలుస్తోంది. అండ్ ఈ ఘటన ఎట్లా జరిగింది ఏమిటనేది కూడా ఆ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది, పూర్తి వివరాలు తెలిసాయి. మే పంతొమ్మిదవ తేదీ నుంచి సిఆర్పిఎఫ్ అట్లాగే బిఎస్ఎఫ్ ఇంకా డిఆర్జీ అంటాం కదా, డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ ఏవైతే సాయుధ బలగాలు ఉన్నాయో, భద్రతా బలగాలు ఉన్నాయో, ఇవి సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాయి. ఏది నవంబర్ పంతొమ్మిది నుంచి సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్న సమయంలో వీళ్ళు నారాయణపూర్ జిల్లాలో ఫలానా చోట ఉన్నట్టుగా ఉప్పందింది, ఇన్ఫర్మేషన్ అందింది. అందిన తర్వాత వీళ్ళు ఎవరు పోలీసు బలగాలు పెద్ద ఎత్తున అంటే వేల సంఖ్యలో వీళ్ళున్న చో ప్రాంతాన్ని చుట్టుముట్టారు. చుట్టుముట్టిన తర్వాత అంటే ఈ ఆపరేషన్ ఆల్మోస్ట్ యాభై గంటలు జరిగినట్టుగా పోలీసు వర్గాలు ధృవీకరించాయి. యాభై గంటల పాటు ఆపరేషన్ జరిపాయి. అంటే ఆపరేషన్ జరపడానికి ముందే పక్కాగా నంబళ్ళ కేశవరావు అంటే పార్టీకి సుప్రీం కమాండర్ బసవరాజు ఫలానా చోట ఉన్నాడు అనే ఇన్ఫర్మేషన్ తోటే అది రౌండప్ చేశారు. అది ఒక యాంగిల్. ఆ తర్వాత ఫైరింగ్ జరిగింది, రెండు వైపుల నుంచి ఫైరింగ్ జరిగింది. అండ్ బసవరాజును కాపాడుకోవడానికి ఆయన ఆయనతో ఉన్న దాన్ని ఏమంటారంటే People's Liberation Guerrilla Army P L G A ఏడవ కంపెనీ, కంపెనీ సెవెన్ అంటారు దాన్ని. సెవెంత్ కంపెనీకి సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో, సాయుధ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సాయుధ మావోయిస్టులు, వాళ్ళందరూ కూడా అతన్ని కాపాడడానికి తీవ్రంగా ప్రయత్నించారు. వాళ్ళు చుట్టూ కూడా ఒక వలయంగా ఏర్పడ్డారు. అంటే ఫైరింగ్ వైపు జరుగుతోంది, తప్పించుకోవడానికి వాళ్ళు ఒకసారి సౌత్ వైపు వెళ్ళడానికి ప్రయత్నించారు, సాధ్యం కాలేదు. ఇంకోవైపు నార్త్ వైపు వెళ్ళడానికి ప్రయత్నించారు, సాధ్యం కాలేదు. ఇంకొక వైపు వెళ్ళ అంటే నాలుగు వైపులా కూడా పూర్తిగా రౌండప్ చేశారు, అంటే కార్నర్డ్. సో కార్నర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా బయటకు వెళ్ళే మార్గం లేదు, తప్పించుకునే అవకాశాలు లేవు. సో కాల్పులు జరిగాయి. అండ్ ఆయన చుట్టూ ఆయనను కాపాడుకోవడానికి ప్రయత్నించిన వాళ్లకు ముందుగా బుల్లెట్లు తగిలాయి. ఆ తర్వాత బసవరాజు కూడా బుల్లెట్లు తగిలాయి. అక్కడే స్పాట్లో బసవరాజు చనిపోయాడా, లేక ఒకటి రెండు బుల్లెట్లు తగిలిన తర్వాత ఆయనతో ప్రాణాలతో ఆయన ప్రాణాలతో ఉండగా భద్రతా బలగాలు పట్టుకొని ఆ తర్వాత చంపేశాయా అనే విషయం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం విషయం ఏంటంటే, నేను కొంతమంది జర్నలిస్టులతో పాటు అరౌండ్ టూ థౌజండ్ టూ ప్రాంతాల్లో అనుకుంటా, టూ థౌజండ్ టూ త్రీ ప్రాంతాల్లో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీకి సంబంధించిన వాళ్లతో, అంటే మావోయిస్టులతో, అప్పుడు నక్సలేట్లు, మావోయిస్టులు కాదు ఇంకా అప్పటికి టూ థౌజండ్ ఫోర్లో maoist పార్టీ అయింది, అప్పటికి ఇంకా people's war. So people's war people's వార్కు సంబంధించిన నాయకులతో మాట్లాడడానికి మేము ఒక టీం ఇక్కడి నుంచి వెళ్ళాం. అయితే మమ్మల్ని దాదాపు పది పన్నెండు గంటల పది పన్నెండు గంటలకు పైగా నడిపించారు రాత్రిపూట. ఓకే, మేము ఆ ప్రాంతానికి చేరుకున్నాం. అంటే ఎక్కడైతే నక్సలైట్స్ ఉన్నారో, నక్సలైట్ నాయకులు ఉన్నారో ఆ ప్రాంతానికి చేరుకున్నాం. అక్కడ కనీసం I think అరవై డెబ్బై మందికి పైగా ఉన్నారు. అయితే ఇక్కడ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మేము వెళ్ళిన ప్రాంతంలో కనీసం అంటే వాళ్ళకు చేరడానికి ముందు దాదాపు ఒక వంద రెండు వందల అడుగుల దూరంలోనే ల్యాండ్ మైన్స్ ఉన్నాయి. అంటే మా కాళ్ళకు వైర్లు తగిలాయి. ఆ వైర్లను అంటే మమ్మల్ని ఒక ఇద్దరు గార్డ్స్ మమ్మల్ని తీసుకెళ్లారు ఆ స్పాట్కి. సో ఆ గార్డ్స్ అంటే మాకు ముందు, అంటే మేమంతా ఒక లైన్లో వెళ్ళాలి, లైన్గా నడవాలి. మా ముందు ఒక నక్సలైట్ ఉంటాడు, అతని దగ్గర ఒక చిన్న నైన్ ఎంఎం పిస్టల్ ఉంది. అలాగే వెనుక ఇంకొక అతను ఉంటాడు, అతని దగ్గర కూడా ఒక నైన్ ఎంఎం పిస్టల్ ఉంటుంది. సో ఈ సెక్యూరిటీ మాకు కల్పించారు. సరే, మేము వెళ్ళాం. చేరుకున్న తర్వాత అంటే నేను చెప్పేది ఏంటంటే, అక్కడ ల్యాండ్ మైన్స్ పెట్టారు. అంటే ఏంటి, స్టేట్ కమిటీకి సంబంధించిన నాయకులు ఉన్న చోటే వాళ్ళు ల్యాండ్ మైన్స్ పెట్టుకొని వాళ్ళు అటువంటి భద్రతా వలయంలో ఉన్నారు. అప్పటికింకా నిజంగా ఇంత అంటే ఆపరేషన్ కగార్, గ్రీన్ హంట్ వగైరా వగైరా ఏమీ లేవు ఆ టైంలో టూ థౌజండ్ టూ త్రీలో. సో ఆ ల్యాండ్ మైన్స్ ఎప్పుడైతే వైర్లు మా కాళ్ళకు తగిలాయో ఇవి ఏమిటని మేము అడిగాము. వాళ్ళు నక్సలైట్ దళ సభ్యులు చెప్పారు, అవి ల్యాండ్ మైన్స్ అమర్చినట్టు చెప్పారు. ఎప్పుడైనా ఎనిమీ వస్తే, అంటే పోలీసు బలగాలు వస్తే ఫస్ట్ ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి వాళ్ళకు వీలు కాదని చెప్పారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నంబళ్ళ కేశవరావు లాంటి దాదాపు నలభై మూడేళ్లుగా ఆ పార్టీలో అజ్ఞాతవాసంలో ఉన్న వ్యక్తి, మిలిటరీ నైపుణ్యం ఉన్న వ్యక్తి, మిలిటరీ కమిషన్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి, అండ్ మొత్తం దేశమంతటా పర్యటించిన వ్యక్తి, అలాగే విదేశాల్లో ఉన్న maoist భావజాలంతో ఉన్న పార్టీలతో కూడా ఇక్కడి maoist పార్టీతో కనెక్టివిటీ ఏర్పాటు చేసిన మనిషి.
వరంగల్లో నైన్టీన్ ఎయిటీస్లో ఎంటెక్ చదువుతూ మధ్యలో చదువు వదిలేసి రాడికల్స్లోకి వెళ్ళిపోయిన వ్యక్తి మావోయిస్టు పార్టీ సుప్రీం కమాండర్గా మారిన తర్వాత ఆయనకు సంబంధించిన రక్షణ విషయంలో నేను మాట్లాడుతున్నా. నాకెందుకు ఈ డౌట్ వస్తుందంటే, నేను అందుకే నల్లమల ఇన్సిడెంట్ చెప్పాను. నేను నల్లమల అడవి ప్రాంతంలోకి, దట్టమైన అటవీ ప్రాంతంలోకి గుట్టల పైకి మేము వెళ్ళినప్పుడే అక్కడ ల్యాండ్ మైన్స్ అవన్నీ అమర్చి ఉంచారు. సెంట్రీస్ ఎలాగో ఉన్నారు. మేము వస్తున్న సంగతి వాళ్ళు విజిల్ వేసి చెప్పారు. సో ఇంత బందోబస్తు అప్పుడే ఉన్నప్పుడు నారాయణపూర్ కావచ్చు, బీజాపూర్ కావచ్చు, లేకుంటే దంతెవాడ కావచ్చు, గడ్చిరోలి కావచ్చు, మహారాష్ట్ర అండ్ ఇవన్నీ బార్డరింగ్ ఏరియాస్, గడ్చిరోలి అండ్ నారాయణపూర్ ఇవన్నీ అంటే మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్, ఈ రెండు రాష్ట్రాల మధ్య దట్టమైన అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో, దుర్భేద్యమైన ప్రాంతాల్లో ఉన్న మావోయిస్టు పార్టీ సెక్రటరీ మరి ఈ రక్షణ వలయం ఎందుకు లేదు ఆయనకు? ఒకటి. రెండోది, రక్షణ వలయం ఉన్నా కూడా జరిగిన నిర్లక్ష్యమైంది. మనందరికీ తెలుసు, అక్కడ టెక్నాలజీ డెవలప్మెంట్ డెవలప్ అయిన తర్వాత, మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఇన్ఫార్మర్స్ నెట్వర్క్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఈ విషయాన్ని ఈ మధ్య లొంగిపోయిన కొంతమంది మావోయిస్టులు కూడా ధృవీకరించారు. అందుకే చాలా చోట్ల అబూజ్మాడ్ కావచ్చు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆదివాసులు మొబైల్ ఫోన్లు వాడడాన్ని మావోయిస్టులు నిషేధించారు. ఎవరు వాడడానికి వీల్లేదు. ఎందుకంటే ఎవరు ఇన్ఫార్మరో ఎవరు ఇన్ఫార్మర్ కాదో మావోయిస్టులు కనిపెట్టే పరిస్థితి లేదు. అంతగా ఇన్ఫార్మర్స్ నెట్వర్క్ చొచ్చుకెళ్ళిపోయింది. ఇదొక యాంగిల్. అండ్ ఈ మధ్య అక్టోబర్ మొదటి వారంలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి అలియాస్ ఏది వేణు, మల్లోజుల వేణుగోపాల్, ఆ తర్వాత తక్కెళ్ళపల్లి వాసుదేవరావు, వీళ్ళిద్దరూ లొంగిపోయిన తర్వాత చాలామందికి వచ్చిన అనుమానం అండ్ పౌర హక్కుల సంఘం లాంటి సంస్థలు ఆరోపిస్తున్న అంశం ఏంటంటే, వీళ్ళే పార్టీలో ఉన్నప్పుడు అంటే లొంగిపోవడానికి ముందు తమ పార్టీకి సంబంధించిన అగ్రనాయకుల ఆనుపానులు పోలీసులకు చేరవేసి ఉంటారంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో ఇది maoist పార్టీకి కూడా అనుమానం ఉంది. మేము ఇంతకు చెప్పినట్టుగా ఇప్పుడు మా maoist పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, లేకుంటే దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు, మిగతా కొన్ని డివిజనల్ కమిటీ సభ్యుల రక్షణ వ్యవహారం ఎంత పక్కన పెడితే అసలు బసవరాజు ఫోటోనే పోలీసుల దగ్గర లేదు నలభై ఏళ్ళుగా. ఆయన ఎట్లా ఉంటాడో ఎవరికి తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎంత ఎత్తు ఉంటాడో తెలియదు.
సో అటువంటి మనిషిని ఫైండ్ అవుట్ చేయగలిగారంటే, అంటే యాక్చువల్గా రౌండప్ చేసి వాళ్ళు ఫైర్ చేసే సమయానికే అక్కడ ఆ ఇరవై ఏడు ముప్పై మందిలో ఆ సమయంలో ఇరవై ఏడు మంది చనిపోయారు, ఇంక్లూడింగ్ బసవరాజు. ఆ ఇన్సిడెంట్ జరగడానికి ముందే అందులో బసవరాజు కూడా ఉన్నట్టు సాయుధ బలగాలకు తెలుసునని ఇప్పుడు తెలుస్తోంది. అందువల్ల ఏంటంటే సంథింగ్ ఏదో తేడా జరిగిందనే అనుమానాలు సర్వత్రా కనిపిస్తున్నాయి. అందుకే ఈ ఐదు నెలల తర్వాత కూడా నేను ఈ విషయాన్ని చెప్పాలనుకున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, దాదాపు ముప్పై చాలా ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట అనుకుంటా బహుశా ఇంచుమించు, Visakhapatnam, Srikakulam and east Godavari, west Godavari ఈ జిల్లాల్లో పీపుల్స్ వార్ పార్టీ కార్యకలాపాలను సూపర్వైజ్ చేస్తుండేవాడు, అంటే ఆ పార్టీ పర్యవేక్షిస్తుండేవాడు నంబాళ కేశవరావు అలియాస్ బసవరాజ్. ఒకసారి విశాఖపట్నం సిటీలో, అది డిసెంబర్ నెల, చలికాలం, పోలీసులకు సమాచారం వచ్చింది, కేశవరావు వస్తున్నాడు, ఫలానా ఎవరినో ఒక ఒక ప్రాంతానికి వస్తున్నాడు, ఒక పాయింట్ దగ్గరికి వస్తున్నాడు అని తెలిసిన తర్వాత పోలీసు టీం ఒకటి, పోలీస్ ఆఫీసర్స్ టీం ఒకటి అక్కడ మాటు వేసింది. బసవరాజు వచ్చాడు, ఆయన మారువేషంలో వచ్చాడు, అయ్యప్ప స్వామి వేషంలో వచ్చాడు. అయ్యప్ప మాల అయితే వేస్తారో జనరల్గా డిసెంబర్ నవంబర్లో, అటువంటి అయ్యప్ప మాల వేసుకొని వచ్చాడు, మారువేషం వచ్చాడు. పోలీస్ టీం అతన్ని గుర్తుపట్టింది. బసవరాజు గుర్తుపట్టి అతన్ని పట్టుకునే లేపే వాళ్ళందరినీ కొట్టేసి అతను అక్కడి నుంచి పరారైపోయాడు. ఎవరు? బసవరాజు. సో ఆ తర్వాత బసవరాజు గురించి ఎవరికి ఏమీ తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేశాడో కూడా తెలియదు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఆయన విస్తృతంగా పార్టీ వ్యవహారాలు నడిపాడు. అండ్ పార్టీని ఒక రేంజ్కు తీసుకెళ్ళిన దాంట్లో ఆయన కాంట్రిబ్యూషన్ గురించి ఇప్పటికీ పోలీసులు చెప్తుంటారు. అయితే నేను ఇక్కడ ఈ మొత్తం వీడియోలు చెప్పాల్సింది ఏంటంటే, సంథింగ్ రాంగ్, అక్కడ ఏదో తప్పు జరిగింది, అది పార్టీ వైపు నుంచి ఏదో జరిగింది. ఒక బసవరాజును తయారు చేసుకోవాలన్నా, ఒక నల్లాదిరెడ్డిని తయారు చేసుకోవాలన్నా, ఒక చెరుకూరి రాజ్ కుమార్ను తయారు చేసుకోవాలన్నా, ఒక మల్లోజుల కోటేశ్వరరావును తయారు చేసుకోవాలన్నా, ఒక సంతోష్ రెడ్డిని తయారు చేసుకోవాలన్నా, ఒక మోడెం బాలకృష్ణ తయారు చేసుకోవాలన్నా, లేకపోతే ఒక శాఖమూరి అప్పారావుని తయారు చేసుకోవాలన్నా, ఒక పటేల్ సుధాకర్ తయారు చేసుకోవాలన్నా కనీసం ముప్పై ఏళ్ళు మినిమం పడుతుంది. ముప్పై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళకి కానీ ఆ కమిట్మెంట్ రాదు, ఆ ప్రాణత్యాగం చేయాలన్న ఆ సంకల్పం రాదు, లేదా డెడికేషన్ రాదు.
సో ఎంతటి నష్టానికి గురైందో maoist పార్టీ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే పోలీసులు టాప్ క్యాడర్ని కొట్టిపారేశారు, అంటే పార్టీ సెక్రటరీ కొట్టిపారేశారు. సో దీని వెనుక ఖచ్చితంగా పార్టీలోని తప్పిదాలు, ఎవరిని పడితే వాళ్లను అనుమానం రాగానే ఇన్ఫార్మర్ అని ముద్ర వేసి ఆదివాసీలను, గిరిజనులను, అమాయక వ్యక్తులను వాళ్ళు ఇన్ఫార్మరా కాదా సరే అప్పటికప్పుడు తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళని తీసుకెళ్ళి ఇన్స్టంట్గా చంపివేసిన సంఘటనలు, చంపివేస్తున్న సంఘటనలు ఎన్నో కనిపిస్తున్నాయి. దానివల్ల శత్రువులు కూడా పెరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఇందులో భాగంగానే ఒకటి ఇన్ఫార్మర్స్ నెట్వర్క్, ఒకటి వితిన్ the పార్టీలో కోవర్ట్ ఆపరేషన్. దీని కారణంగానే Maoist నంబాళ్ళ కేశవరావు ఎన్కౌంటర్ అయినట్టుగా కనిపిస్తుంది. Thank you very much.